హై గిత్తా హై.
ఏ తన్నిద్ది నీ అంకమ్మా.
నేను ఊరినే అన్న హై గిత్తా హై అని. మమ్మీ ఇప్పుడే రావాలా మమ్మీ?
ఏం చేసా?
హై గిత్తా హై అన్నాను రా. అటు ఇటు పరుగు పరుగు.
ఏంటది?
గేదా మళ్ళీ ఆన్ చేశా. కాదు, అదేదో క్యాన్సిల్ అని వస్తే క్యాన్సిల్ నొక్కాను.
నీళ్ళంట అయ్యా మామక.
దుర్గా నీళ్ళు అంటే ఇవ్వరా? తోడు పాలు తీసుకుని వచ్చేస్తున్నా. అమ్మమ్మ వచ్చింది. అన్నయ్య
అన్నయ్య కూడా వస్తున్నాడులే.
హై గిత్తా హై.
ఏ తన్నిద్ది నీ అంకమ్మా.
నేను ఊరినే అన్న హై గిత్తా హై అని.
చిందులో అక్కడ ఇచ్చిద్దో నామం పెట్టిద్దో.
నేనేం చేశాను మమ్మీ?
ఏం చేసా మమ్మీ? ఏం చేయలేదు మమ్మీ. ఇప్పుడు పాలు అయిపోతే నీకు నాకు ఉండిద్ది మమ్మీ.
ఎవరి చేతిలో మమ్మీ?
అమ్మమ్మ చేతిలో మమ్మీ.
అమ్మమ్మ ఇప్పుడే రావాలా మమ్మీ?
ఏం చేసా?
హై గిత్తా హై అన్నాను రా. అటు ఇటు పరుగు పరుగు.
ఏంటది?
గేదా.
ఇవా ఇవా కనిపిస్తుందా?
మమ్మీ మమ్మీ నా పాకెట్ మనీ మనీ వచ్చేసింది. నాకు ఇప్పుడు ఆరు వందల నలభై.
వస్తేలే అరవ మాకు బేద తన్నిందా పాలు మొత్తం ఇక్కడ.
ఏయ్, పైసలు ముట్టబడింది అత్తే.
కాదు, అది పెద్ద పెద్దానికి వస్తుంది క్యాన్సర్. అది వస్తుంటే క్యాన్సర్ అని నొక్కాను, అది అప్పుడు ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నొక్కా.
ఇట్లా ఇది టచ్ ఇది అంత సింగిల్.
నువ్వు వెయ్యొచ్చు కదా, ఎందుకు?
ఏయ్.